ఈరోజు రాష్ట్రంలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే, ఈ రాష్ట్ర ప్రజలందరికీ చెప్తా ఉన్నా, విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మనం చిన్నప్పటి నుంచి ఒక సామెత వింటా ఉన్నాం, దుడ్డిచ్చి తేలుతో కుట్టించుకోవడం అని. దుడ్డిచ్చి తేలుతో కుట్టించుకోవడం అనే ఒక సామెత మన గ్రామీణ ప్రాంతాల నుంచి వింటా వస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో ఉండే పరిస్థితులు కూడా అట్టే ఉన్నాయి. డబ్బులు ఇచ్చి విషం కొనుక్కొని తాగే పరిస్థితి, బ్రాంది కాదు కొనుక్కుంటునేది ప్రజలు. దుడ్డిచ్చి తేలే విధంగా కరుస్తా అందు కనిపించుకుంటున్నారో నూట ముప్పై రూపాయలు డబ్బులు పెట్టి ఓఏబి కొనుక్కొని దాంట్లో ఉండే బ్రాంది కాదు ప్రజలు తాగేది, విషం తాగుతున్నారు, స్పిరిట్ తాగుతున్నారు, కల్తీ మద్యాన్ని తాగుతున్నారు, కిడ్నీ చెడిపోయేదానికి తాగుతున్నారు, లివర్ పాడైపోయి మరణించేదాన్ని తాగుతున్నారు. ఒక ఆరు నెలల కాలం ఇది తాగిన తర్వాత తప్పనిసరిగా అనారోగ్య పాలు కావాల్సిందే. మరొక రెండు నెలలకు, మూడు నెలలకు, ఆరు నెలలకు మరణించాల్సిందే. ఇప్పుడు పదహైదు నెలలైంది ఈ రాష్ట్రంలో నకిలీ మద్యం అమ్మబట్టి. ప్రతిరోజు ప్రొద్దుటూరు మొదలుకుంటే ఇచ్చాపురం వరకు పదుల సంఖ్యలో అనారోగ్యంతో మరణిస్తున్నారు. నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని, నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా పేద ప్రజలకు, ఎవరి ప్రాణాలను టార్గెట్ చేస్తుంది ఈ ప్రభుత్వం? ఈ నకిలీ మద్యం ధనవంతులనా? కాదు, పేద మధ్యతరగతి వాళ్ళు తాగే బ్రాందీ విస్కీని టార్గెట్ చేసినారు ప్రజలారా. మన పేదవాళ్ళు ఏవైతే తాగుతారో తొంభై తొమ్మిది రూపాయలు షాట్ అంట, బెంగళూరు మాల్ట్ అంట, కేరళ మాల్ట్ అంట, ఓఏబి అంట, బిన్నీస్ అంట, ఇవన్నీ తొంభై తొమ్మిది రూపాయలు, నూట పది రూపాయలు, నూట ముప్పై రూపాయలు. ఇవన్నీ తాగేది ఎవరు? పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన వారు తాగుతున్నారు. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వము పెద్దలు నకిలీ మద్యాన్ని తయారు చేపించే వెనుక వీళ్ళు ఉండి, తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసిన ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి డైరెక్ట్గా ముందుకుండి, వెనకల కరకట్ట పెద్దలుండి నకిలీ మద్యాన్ని తయారు చేసి పేదవారి జీవితాలను, ప్రాణాలను టార్గెట్ చేస్తున్నారు. కనికరం, జాలి, దయ చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ఉందే? నిజంగా జాలి ఉంటే, కరుణ ఉంటే ఈ మందు తాగినటువంటి పేదవాళ్ళ యొక్క ప్రాణాలు హరించి వేస్తూ ఉంటే, ఆ కుటుంబాలకు సంబంధించిన స్త్రీల యొక్క తాలిబొట్లు తెగి కింద పడతా ఉంటే, ఆ తల్లుల యొక్క బిడ్డలు మరణిస్తూ ఉంటే, గర్భశోకం ఏర్పడతా ఉంటే, ఆ కుటుంబాలు చిన్న భిన్నమైపోయి ఆర్థికంగా అనేక రకాల కష్టాలు పాలవుతూ ఉంటే ఎట్లా మీరు అన్నం తిని నిద్రపోగలుగుతున్నారు? చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏ విధంగా మీకు కంటికి నిద్రపడుతుంది? ఈ రాష్ట్రంలో ఉండే పేద మహిళల యొక్క తాలిబొట్టుకు విలువలేదు ఈ ప్రభుత్వానికి. కానీ వారి రక్తాన్ని చెమటగా మార్చి ఆ చెమటలో నుంచి రూపాయలుగా మారుస్తారు కదా విస్కీ కొనడానికి, దాని మీద మటుకు మక్కువ ఎక్కువ ఉంది.
చాలా ప్రీతి ఉంది ఆ రూపాయల మీద, కానీ వీళ్ళ తాలిబొట్టుల మీద మాత్రం గౌరవం లేదు. ఇది రాక్షసమైన ప్రభుత్వం, దయలేని ప్రభుత్వం ఇది. ఏ పేదవారికైతే మభ్యపెట్టి ఆశ పెట్టి స్త్రీలకైతే సంక్షేమ పథకాలు, పురుషులకైతే నాణ్యమైన మందిస్తా, ధరలు తగ్గించి ఇస్తా, ఈ రెండు మాటలతోనే నువ్వు అధికారంలోకి వచ్చినావు. ఈ రెండు మాటలు నెరవేర్చినావా? ఇప్పుడు పదహారు నెలలైంది. సంక్షేమ పథకాలను ఇవ్వగలిగినావా? ఇవ్వలే. నాణ్యమైన మంది ఇచ్చినావా? ఇవ్వలే. మొలకల చెరువు నకిలీ మద్యం ఇస్తున్నావు. రాష్ట్రంలో ఎక్కడ చూసినా నకిలీ మద్యం తయారీ కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసి పేదవాళ్ళ యొక్క రూపాయలను పూర్తిగా దోచుకొని వారి ప్రాణాలను హరించి వేసి కాటికి పంపించి ఆ కుటుంబాలను నడిరోడ్డు మీదకి లాగే ప్రయత్నం చేస్తా ఉన్నావు. చెప్పింది ఒకటి, చేసేది ఒకటి. ఆశ పెట్టినావు, మభ్య పెట్టినావు, అధికారం లేకొచ్చినావు, ఈరోజు వాళ్ళని గాలికి వదిలేసినావు. అయినప్పటికీ కూడా ఏమడుగుతున్నారు ఈ పేదవాళ్ళు? ఏమడుగుతున్నారు పేదవాళ్ళు? నువ్వు పదహైదు వందల రూపాయలు మాకు ఆడపిల్లలందరికీ ఇస్తానన్నావు, ఎంతమంది ఉంటే అంతమంది పద్దెనిమిది ఏళ్ళు నిండితే ఆ డబ్బీ అని అడుగుతున్నారా? నువ్వు మోసం చేసినా అడగలే పాపం. వాళ్ళ పిల్లలకు మూడు వేలు ఇస్తాను నిరుద్యోగ భృతి అన్నావు, ఇవ్వలే. అడుగుతున్నారా? అడగలే. వాళ్ళ పిల్లలకి ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నావు, ఒక్క ఉద్యోగం ఇలే. అడుగుతున్నారా? అడగలే పాపం వాళ్ళు. యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తా నాలుగు వేలు అన్నావు, అడుగుతున్నారా? అడగలే వాళ్ళు. నువ్వు చెప్పిన సంక్షేమ పథకాలు ఏది ఇయ్యకపోయినా ఈ పేద మధ్యతరగతి కుటుంబాలు వాళ్ళ కష్టాన్ని వాళ్ళ శ్రమను నమ్ముకొని జీవిస్తున్నారు కాబట్టి నువ్వు ఇయ్యకపోయినా కూడా నోరు మూసుకొని మౌనంగా ఉండి వాళ్ళ పనులు చేసుకొని బతుకుతున్నారు. కానీ ఈ బుద్ధు అవన్నీ ఇవ్వకపోయినా అడగకపోయినా ఈరోజు ఒకటి అడుగుతున్నారు వాళ్ళు. పనులు వదిలేసుకొని ఇంట్లో నుంచి బయటకు వచ్చి సంసారపక్షమైన కుటుంబ స్త్రీలు వీధిని రోడ్డెక్కి ఒక్కటి అడుగుతున్నారు, అయ్యా చంద్రబాబు నాయుడు మా తాలిబొట్టు తెంచాకయ్యా అంటున్నారు. నకిలీ మందు తాపి మా మొగుళ్లకు మా తాలిబొట్టు తెంచి మా కుటుంబాలను రోడ్డును వెయ్యాకయ్యా అంటున్నారు. ఈ ప్రభుత్వంలో ఎవరైతే నకిలీ మద్యం చేస్తున్నారో, ఇంతమంది పేద ప్రజల యొక్క ప్రాణాలను హరించి వాళ్ళ మంగళసూత్రాలు తెంచుతున్నారో, నట్టి నడిబజార్లో సచ్చి ఉరి చచ్చిపోయిన వరకు ఉరి తీయాలా? ఉరి తీసిన తర్వాత వంద సార్లు ఉరి తీయాల వీళ్ళను, ఒకసారి రెండు సార్లు మూడు సార్లు కూడా కాదు. ఇంత జరిగితే వాళ్ళ తరపున పోటీ చేసిన తంబళ్ళపల్లిలో జయచంద్రారెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థి. నేను ప్రొద్దుటూరులో ఎటైతే వైఎస్ఆర్ పార్టీకి చేసినానో తంబళ్ళపల్లిలో తెలుగుదేశం పార్టీకి జయచంద్రారెడ్డి, అతను మొదటి ముద్దాయి, అతను సూత్రధారి, వెనకాల కరకట్ట పెద్దలు. ఈ బుద్ధుడికి జయచంద్రారెడ్డి అరెస్ట్ చేయలే. సోషల్ మీడియాలో పోస్టు పెడితే కన్నా తీసుకుపోయి జైల్లో పెడతారా? ధర్నాలు చేస్తే మేము తీసుకుపోయి మమ్మల్ని జైల్లో పెడతారా? నకిలీ మద్యం తయారు చేసి కుటీర పరిశ్రమలు, నకిలీ మద్య కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసి మంగళసూత్రాలు తెగి పడతానే కానీ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలను నాయకులను మీరు అరెస్ట్ చేయరా? స్పిరిట్ సప్లై చేసిన బాలాజీని అరెస్ట్ చేయరా? వేల కోట్ల రూపాయలు పేద ప్రజల డబ్బు దోసుకుంటే అది ఎవరు అకౌంట్ల ద్వారా ఎక్కడికి పోయిందని చెప్పి కనిపెట్టరా? నకిలీ మద్యం తయారు చేయడానికి ముడిసరుకు ఎక్కడి నుంచి తీసుకొచ్చినారని చెప్పి మీరు కనిపెట్టరా? నకిలీ మద్యం తయారు చేయడానికి కావాల్సిన ప్లాంట్ను, అందులో పరికరాలను, ఎక్విప్మెంట్ను ఎవరు తీసుకొచ్చినారు, దాని డబ్బు ఎవరు ఎక్కడ పెట్టినారు, ఎవరు ఎక్కడ కొనుగోలు చేశారనే విషయాలు ప్రపంచానికి చెప్పరా? చెప్పరు. ఎందుకు? దొంగలు మీరే.